Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు ఈ ఫుల్ డే వ్లాగ్లో అయితే మీతో చాలా విషయాలు పంచుకోబోతున్నానండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే శనివారం నాడు తీసిన వ్లాగ్ అండి. ఇంకా పిల్లలు ఇద్దరికైతే సెలవు ఇచ్చారనమాట. నాకు శనివారం వచ్చిందంటే చాలు, ఆ రోజు ఎంత పని ఉన్నా కొంచెం ఫ్రీగా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. చాలామంది అనుకుంటారు కదా, ఆదివారం మనకు లీవ్ దొరికితే బాగుందని చెప్పేసి. ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో నేను అసలు ఖాళీగా ఉండలేను అనమాట. వంట పని అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది అప్పుడు. నాకెందుకో శనివారం అంటే చాలా ఇష్టం అనమాట. అప్పుడు మాత్రమే నాకు ఎంత పనున్నా నాకు బద్ధకం అనేది ఉండదు ఆ రోజు మాత్రం. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయనకైతే కాఫీ అయితే కలిపిచ్చేసానండి. ఇంకా బియ్యం కడిగి పెడుతున్నాను. దీంతో గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఇది సోల్ అంటారు కదా, అరకిలో అనమాట. అది ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళైతే వేస్తాను నేను. చాలామంది మన ఛానల్లో లంచ్ బాక్స్ వీడియోస్ చూసినప్పుడు రైస్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎంత అక్క అని చెప్పేసి చాలామంది అడిగారు. ఆల్రెడీ చాలాసార్లు నేను చెప్పానండి. ఇది సోనా రైస్ అనమాట. కుక్కర్ అయితే పెట్టేశాను కదా, ఇంక తర్వాత అయితే పప్పు టమాటో వండుతున్నాను. ఇంకా బంగాళదుంప కూర చేస్తున్నాను. పెద్ద కుక్కర్ పాడైపోవడం వలన చాలా కష్టంగా ఉందన్నమాట. అదే పెద్ద కుక్కర్ అయితే 3 ఒకేసారి పెట్టేసానంటే ఒకే టైంలో పని అయిపోతుంది, సామాను కూడా ఎక్కువ ఉండవు. ఇంకా పప్పు విషయానికి వస్తే పప్పు అయితే శుభ్రం కడిగేసి పెట్టాను. దాంట్లో టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెంగా పసుపు, కొంచెంగా కారం వేసానండి. అంతేకాకుండా కొంచెంగా చింతపండు కడిగి వేసాను. తగిన నీళ్లు కూడా పోస్తున్నాను. పోసి బాగా కలిపిన తర్వాత ఇది కూడా ఒక వైపున పెట్టేస్తున్నాను అనమాట. చెయ్యి అంత ఇలా రెడ్గా ఎందుకుందంటే నేను కారం ప్యాకెట్ తీసినప్పుడు క్యాసిటీ కలర్ కూడా అందులో ఉంది, అది ఒలిగిపోయి చెయ్యి అంతా అయిపోయిందండి. ఒక పక్కన కుక్కర్ పెట్టేశాను కదా, ఇంకొక పక్కన ఒక పక్కన పప్పు పెట్టాను, ఒక పక్కన అన్నం పెట్టేశాను. ఇంకొక చిన్న కుక్కర్లో అయితే బంగాళదుంపలు పెడుతున్నాను. ఈ రోజు నేను బంగాళదుంప మసాలా కర్రీ తయారు చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి కోడిగుడ్లు వేసుకుని ఎక్కువగా చేసుకుంటాం అనమాట. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ చాలా బాగా చేసేది ఫ్రెష్గా మసాలా అంతా రుబ్బి. ఇప్పుడు ఏంటంటే ఇన్స్టెంట్ పౌడర్లు రావడం వల్ల అవే వేస్తున్నాం మనం. ఇంకా ఈ విధంగా బంగాళదుంపలు ఉడకబెట్టేసి వండితేనే కూర అనేది చాలా బాగుంటుంది అనమాట. దుంపలు వచ్చేసి కొత్త దుంపల్లా ఉన్నాయండి, త్వరగా ఉడకవు, అంతేకాకుండా చప్పగా ఉన్నట్లు ఉంటాయని చెప్పేసి కొంచెంగా సాల్ట్ కూడా వేసాను. ఇంకా చిన్న కుక్కర్ కూడా పెట్టేశాను. ఇంకా సామాన్ తోమే ఆవిడైతే వచ్చేసారనమాట. ఇంకా హస్బెండ్ అయితే ఈరోజు కొంచెం లేట్గానే వెళ్తారు, సాటర్డే కాబట్టి నైటే పని పెట్టేసి వచ్చేస్తారు. ఇంకొక పక్కన అయితే బంగాళదుంప కూర వండడం కోసం అని చెప్పేసి కడాయి అయితే పెట్టేశానండి. రైస్ అయిపోయింది, అంతేకాకుండా పప్పు కూడా ఉడికిపోయిందనమాట. నేను ముందే చెప్పినట్లు పెద్ద కుక్కర్ అయితే కనుక అన్నీ ఒకేసారి అయిపోయి గ్యాస్ వేస్ట్ అవ్వదు, అంతేకాకుండా టైం వేస్ట్ అవ్వదు, ఎక్కువ సామాను అవ్వకుండా ఉంటాయి. ఇంకా బంగాళదుంప కర్రీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. కడాయి పెట్టి ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేయాలి. దీనికి నిలువుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. నేనైతే నిలువుగానే కట్ చేస్తాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్టు, ఇంకా కొంచెంగా పసుపు వేసి బాగా ఫ్రై చేయాలండి. మా చిన్నప్పుడు అయితే ఈ కర్రీ వచ్చేసి ఎలా అంటే నాన్ వెజ్ తిననప్పుడు ఎక్కువగా చేసేవారు అనమాట. పప్పుచారుకి కాంబినేషన్గా ఉండేది. అంతేకాకుండా పులావ్ చేసి దానికి సైడ్ డిష్గా కూడా ఇది ఉండేది అనమాట. ప్లెయిన్ పులావు ఇంట్లోనే మసాలా రుబ్బి చేసేవారు అనమాట. చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు అన్ని మసాలా పౌడర్లే వచ్చేసినాయి కాబట్టి చాలా వరకు చేయడం లేదనమాట. నేనైతే అప్పుడప్పుడు చేస్తాను ఆ విధంగాన. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లో బంగాళదుంపలు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేశాను. ధనియాల పొడి ఎందుకు వేశానంటే నేను వాడే కారంలో ధనియాల పొడి ఉండదన్నమాట. పచ్చి కారం, అది బయట కొన్న కారం. ఆ కారాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం అని చెప్పేసి నేను ధనియాల పొడి వేస్తాను. మీరు ఇంట్లో ఆడించిన కారం అయితే కనుక మీరు ధనియాల పొడి వేయొద్దండి. కారం, గరం మసాలా లేదంటే కనుక గరం మసాలా బదులుగా ఇప్పుడు ఆచిలో చికెన్ మసాలా ఉంటుంది, చాలా రకాల చికెన్ మసాలా పౌడర్లు ఉంటున్నాయి కాబట్టి అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత దీంట్లో తగిన నీళ్లు పోసి బాగా కలిపి కొంచెంగా కొత్తిమీర వేసి మూత పెట్టి తక్కువ మంటలో అలా వదిలేసానండి. ఇంకొక సైడ్ అయితే బియ్యం రవ్వ ఉప్మా చేస్తున్నాను. రోజు ఇడ్లీ దోశ బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా అప్పుడప్పుడు మధ్యలో ఉప్మా కూడా చేస్తున్నాను. మా అబ్బాయి అయితే ఉప్మా అయితే వద్దంటే వద్దనేసి ఒకటే గోల పెడుతూ ఉన్నాడు. ఇంక ఉప్మా ఎసరు మరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి పప్పు అయితే చూస్తున్నాను అనమాట. పప్పు వచ్చేసి పప్పు గుత్తి అవసరం లేకుండా ఈ విధంగా గరిటతోనే మెదిపేయచ్చండి. మాకు రేషన్లో ఇచ్చే కందిపప్పునే నేను వాడతాను. ఇది ఎలా ఉంటుందంటే డబుల్ పప్పులా ఉంటుందన్నమాట. చిన్న గ్లాసుడు పప్పు వేసామంటే డబుల్గా ఉడికిపోతుంది పప్పు కూడా. ఇంకా పప్పు అయితే బాగా మెదిపేసిన తర్వాత దాంట్లో తగిన నీళ్లు, రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. అంతేకాకుండా ఈ పప్పు ఎలా అంటే చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది పప్పు. అందుకని చెప్పేసి కొంచెం నీళ్ళు ఎక్కువే వేస్తాను నేను. పప్పులో వచ్చేసి నీళ్ళు వేసి తగినంత ఉప్పు వేసి బాగా కలిపేసాను కదా, అది మరుగుతూ ఉంటుందన్నమాట ఒక పక్కన. తర్వాత పోపు వేసి నేను ఈ పోపును వచ్చేసి ఆ పప్పులో వేస్తానండి. కుక్కర్లో వచ్చేసి పప్పు ఉడికిపోయినా ఒక 2 నుంచి 4 నిమిషాలైనా ఉడికించాలన్నమాట. లేకపోతే కనుక పప్పు వాసన ఉంటుంది చూసారు, ఒక రకమైన పచ్చి వాసన అది వస్తూనే ఉంటుంది. అందుకని చెప్పి నేను హై ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడు పప్పు అనేది బాగా ఉడికిస్తాను. ఇంకా ఈ విధంగా 4 బర్నర్లు ఉన్న స్టవ్ ఉంటే కనుక ప్రయోజనం ఏంటంటే అన్ని వంటలు ఒకేసారి అయిపోతాయి అన్నమాట. ఒకవైపు పప్పు అవుతుంది, ఒకవైపు అన్నం అయిపోయింది, ఇంకొక వైపు బంగాళదుంప కూర, ఇంకొక వైపు ఉప్మా అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా స్టవ్ కొనుక్కునేలా ఉంటే ఇలా 4 పొయ్యిలు ఉన్న అంటే 4 బర్నర్లు ఉన్న స్టవ్ తీసుకున్నారంటే చాలా ఈజీగా త్వరగా వంట అనేది అయిపోతుంది. ఇంకా కూర అయితే అయిపోయింది కాబట్టి తీసి పక్కన పెట్టేశానండి. పప్పు పోపు వేయాలి కాబట్టి చిన్న కడాయి అయితే పెట్టాను. ఇంకా ఇంకొక పక్కన అయితే ఎసరు మరిగిపోయిందని చెప్పేసి బియ్యం రవ్వ అయితే వేసేస్తున్నాను. మన ఊరు వెళ్ళినప్పుడు బియ్యం రవ్వ తెప్పించాను కదా, అదే వాడుతున్నాను. ఇంకా పప్పు కూడా చాలా వరకు బాగా ఉడికిపోయింది. అంటే ఆ పచ్చివాసన పోయే వరకు మరిగించాను కదా, బాగా మరిగిపోయింది అనమాట. ఇంకా పోపు కోసం అయితే చిన్న కడాయిలో ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెంగా వెల్లుల్లి, ఇంకా కొంచెంగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. నేను సాంబార్లో ఇంగువ వేస్తాను కానీ పప్పు ఉన్నప్పుడు ఇంగువ వేయను అనమాట. ఎప్పుడైనా వెల్లుల్లిపాయలు లేవు అంటే కనుక కొంచెం ఇంగువ వేస్తాను. పప్పు వండినప్పుడు ఇంగువ ఫ్లేవర్ వచ్చేసి బాగా తెలుస్తుంది అనమాట. అది ఎందుకో నాకు నచ్చదు, అందుకని చెప్పేసి. ఇంకా పోపు వేసిన తర్వాత బాగా కలిపేసి చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసాను. ఇంకా పప్పు కూడా తయారైపోయింది. ఇంకా దాన్ని కూడా పక్కన పెట్టేశాను.
ఇంకా ఉప్మా విషయానికి వద్దామండి. ఉప్మా ఏంటంటే కొంచెం లేటే అవుతుంది. బియ్యం రవ్వ ఉప్మా కాబట్టి నీళ్ళన్నీ ఇంకిపోయినా మగ్గడానికి అనేది సమయం పడుతుందనమాట. అందుకని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి తక్కువ మంటలో అలా వదిలేసాను. ఇంకా ఒక పక్కన వడియాలు కూడా వేపేసాను అనమాట. వంట అయితే పూర్తయిపోయింది. బాక్స్ వచ్చేసి మా ఆయనకి ఇంకా మా పిల్లోడికి అయితే పెట్టేశాను. చెప్పాను కదా నేను వాళ్ళ అత్తారింటికి వెళ్తున్నాడని చెప్పేసి, ఇంక ఇద్దరికి పెట్టేసిన తర్వాత నేనైతే కొంచెం కిచెన్ అంతా చండాలంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే కంగారు కంగారుగా అన్నీ తీసి పెట్టేస్తాను కాబట్టి అవి సదురుతూ ఉన్నాను. వెంటనే అయితే సదరలేదు, ఎడిటింగ్ పని ఉందని చెప్పేసి ఎడిటింగ్ పని చూసుకుని ఒక వీడియో ఉంటే షార్ట్ వీడియో పోస్ట్ చేసేసి తర్వాత కిచెన్లోకి వచ్చేసి కిచెన్ అయితే సదురుతున్నాను అనమాట. వీడియో అయితే మా పాప ఉంది కాబట్టి తను తీస్తుంది. మా అమ్మ వచ్చేసి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, నువ్వు వంటలు చేస్తావు కానీ కిచెన్ ఎలా పడితే అలా పెట్టుకుంటావు వంట అయ్యే వరకు అని చెప్పేసి. ఎందుకంటే ఒక కూర అలా వండినప్పుడు ఏంటంటే మనం వేసేసి వెంటనే పెట్టేయచ్చు. 2-3 చేసినప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ పెట్టాలి. అందుకని చెప్పేసి అన్నీ ఒకేసారి పెట్టేసుకుని తర్వాత అన్నీ ఒకేసారి సదిరేస్తాను అనమాట. ఇంక ఈ రోజైతే నేను ఒక విషయం చెప్పబోతున్నానండి. చాలామంది నన్ను ఇప్పటి వరకు అక్క మీకు ఒంట్లో ఎలా ఉంది అని చెప్పి అడుగుతున్నారు. అంతేకాకుండా మీకు ఏమైంది ఏమైంది అని చెప్పి అడుగుతున్నారండి. ఈ రోజైతే చెప్పాలనుకుంటున్నాను. నాకు వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పాను కదా బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి. నేను 2022లో వచ్చేసి పడిపోయాను అనమాట. ఇయర్ ఎండింగ్లో బండి స్లిప్ అయి పడిపోయినప్పుడు వీడియోలో కూడా చెప్పాను నేను. పడిపోయినప్పుడు అప్పుడే నాకు నడుము ఇరిగిపోయిందంట. కాకపోతే ఏంటంటే నేను అసలు పట్టించుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను 2017లో పడిపోయాను. అప్పుడు కూడా టైల్ బోన్ సైడ్కి వెళ్ళిపోయిందని చెప్పేసి ఆ నొప్పి ఈ నొప్పి ఒకేలా ఉండడంతో సరే బ్యాక్ పెయినే కదా మనకు అలవాటు అయిందే కదా అని చెప్పేసి నేను ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదనమాట. వెళ్ళకుండా పక్కన ఏదో డాక్టర్ ఉంటే ఒక కొన్ని రోజులకి మందులు తీసుకుని తర్వాత నా పని అనేది నేను చేసుకుంటూ ఉన్నాను. కానీ లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను ఒంట్లో బాగోక బ్లడ్ లేక గుండెల్లో నొప్పి వచ్చేసిందని చెప్పేసి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఈసీజీ తీసి హార్ట్ అటాక్ అది ఇది అని చెప్పేసి భయపెట్టేసి 1 lakh bill వేసి లాస్ట్కి ఒంట్లో రక్తం లేకపోవడం వలన ఈసీజీలో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి రక్తం ఎక్కించి అనేమియా ఏదో అని చెప్పారనమాట. దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చిందని మందులు ఇచ్చి పంపించారు. ఇంక వచ్చిన తర్వాత కూడా మందులు వాడుతూ ఉన్నాను. సడన్గా ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది బాగా ఎక్కువైపోయిందనమాట. ఎంత ఎక్కువైందంటే మనం పీరియడ్స్ టైంలో ఏ విధంగా కడుపు నొప్పి వస్తుందో ఆ నడుము నొప్పి కడుపు నొప్పి కలిపి వచ్చేది. డైలీ ఆ నొప్పి రావడంతో నడుము నొప్పినైనా భరించగలిగాను కానీ కడుపు నొప్పి భరించలేకపోయాను అనమాట. సరే ఎందుకన్నా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి నేను 2017లో చూపించుకున్న ఎముకల డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి ఇంకొక విషయం కూడా చెప్పాను అనమాట. నాకేంటంటే ఎడమ చేయి దగ్గర షోల్డర్ దగ్గర ఎప్పుడు నొప్పి వస్తూనే ఉంటుందన్నమాట. నేను ఎక్కువ సామాను తోమలేను. అంతేకాకుండా గుండెల దగ్గర కూడా గుచ్చినట్లు ఉంటుంది. సరే చూపించిన తర్వాత సరే ఎప్పుడు పడిపోయారని అడిగారు. ఇలాగ పలానప్పుడు పడిపోయానని చెప్తే సరే ఎక్స్రే తీసి చూద్దామని చెప్పి చూశారనమాట. చూసిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే నడుం విరిగిపోయింది.
విరిగిపోయిన ఆ వెన్నుపూస ముక్క ఉంది కదండి, అది వచ్చి అంటుకుపోయింది అనమాట. ఈ 10 నెలల్లో అంటుకుపోయింది. అంటుకుపోవడం వల్ల ఏంటంటే అది క్రాస్గా అంటుకుందనమాట. ఆ క్రాస్గా అంటుకోవడం వల్ల ఏంటంటే వెన్నుపూసలో మనకి పూస పూసకి మధ్యలో స్పాంజీలా ఉంటుంది కదా, దాంట్లోంచి ఒక నరం వస్తుందనమాట మనకి మెదడుకు వెళ్ళేది. దాన్ని వచ్చేసి ప్రెస్ చేస్తుంది. ఆ ప్రెస్ చేయడం వల్ల లెఫ్ట్ సైడు నాకు మెడ ఎప్పుడు చూసినా నరం పట్టేసినట్లు, ఆ చెయ్యి అంత బాగా నొప్పి వచ్చినట్లు రావడానికి కారణం నాకు గుండెల్లో గుచ్చినట్లు ఉంటే హార్ట్ అటాక్ ఏమో అని చెప్పేసి భయపడ్డాను కదా, దానికి కారణం అన్నిటికీ అదే అనమాట. సో అందుకని ఆయన ఏం చెప్పారంటే, మీరు ఎక్కువ పని చేయొద్దు, మీరు అప్పుడే వచ్చుంటే కనుక ఖచ్చితంగా ఏదైనా చేసుందు, ఇప్పుడు ఏం చేయలేమని చెప్పారు. ఇంకొక విషయం కూడా ఆయన అడిగారనమాట, ఇరిగిపోయిన నడాన్ని అంత నొప్పిని మీరు ఎలా తట్టుకున్నారని చెప్పేసి. నేను అతనితో ఒకటే చెప్పానండి, బ్యాక్ పెయిన్ నాకు అలవాటు అయిపోయింది, దాంతోపాటు నేను ఇంకా బ్యాక్ పెయిన్లో నొప్పే కదా అనుకున్నానని చెప్పి అన్నాను. ఇప్పుడు కూడా మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే కడుపు నొప్పి తట్టుకోలేకపోతున్నాను పొత్తు కడుపులోను, అందుకని చెప్పి వచ్చానని చెప్పి అన్నాను. ఇంకా అప్పటి నుంచి అయితే నేను బ్యాక్ పెయిన్కి మందులు వాడుతున్నాను. పెయిన్ కిల్లర్స్ అయితే ఇవ్వలేదండి, విటమిన్ మాత్రలు, ఇంకా సండే సండే వేసుకునేలాగా సిరప్ లాంటిది ఇచ్చారనమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా నా వల్ల అరగంట మించి కూర్చోలేను, నేను నడవలేను, ఎప్పుడు పడుకునే ఉండాలి. అలా అని చెప్పేసి పడుకునే ఉంటే ఎంత లేజీగా ఉంటుందంటే పిచ్చి ఎక్కిపోయినట్లు ఉంటుందన్నమాట. ఇంకా నేను బెల్ట్ కూడా రాసిచ్చారు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నిన్నటి వీడియోలో వచ్చేసి ఇల్లు శుభ్రంగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక సిస్టర్ చెప్పారనమాట. ఆవిడ చెప్పిన దాంట్లో తప్పు లేదు, కానీ నేను ఒకరోజు పని చేశానంటే 4 రోజులు ఖచ్చితంగా పడుకోవాలండి. నా నడుము అస్సలు సహకరించదు. ఈ ఇరుగుపై నడుముతోటే ఎలాగన్నా మనల్ని పిలిచారు గూగుల్ మీట్కి వెళ్ళాలని చెప్పేసి పంతంగా నేను వెళ్ళానమాట. నాకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చిందని వదులుకోకూడదని చెప్పేసి అక్కడ కూడా నేను కూర్చోవడానికి చాలా బాధపడ్డాను. ఎందుకంటే నా వల్ల అస్సలు నేను కూర్చోలేను, అరగంట మించి నా వల్ల అస్సలు కూర్చోవడం కుదరదనమాట. ఈయన కూడా చెప్తారు సినిమాకి వెళ్దాం రా అని చెప్పేసి, కానీ వెళ్ళినప్పుడల్లా నరకంలా ఉంటుంది అంతసేపు కూర్చోవడం అనేది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం వల్లే నాకు నిద్ర కూడా పట్టడం లేదని చెప్పేసి డాక్టర్ చెప్పారనమాట. దానికి కూడా నిద్ర మాత్రలు ఇచ్చిన, నిద్ర మాత్రలకు వచ్చేసి ఎక్కడ నేను బానిస అయిపోతానా అని చెప్పేసి వీలైనంత వరకు నేను నిద్ర మాత్రలే వేసుకోనండి. నేను 3 గంటలు పడుకుంటాను. 3 గంటలకి పడుకుంటే నేను ఉదయాన్నే 7 గంటలు లెగాలన్నమాట. ఈ మధ్యన అయితే 8 అయిపోతుంది. కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ఏమనరు అనమాట. మెలకు వచ్చేస్తే కనుక మెలకు వచ్చేస్తుంది. ఇంకా ఈ మధ్యనే కొంచెం మధ్యాహ్నం మాటలు కూడా నిద్ర పడుతుంది. ఇదివరకైతే మధ్యాహ్నం మాటలు ఎక్కువగా పడుకునేదాన్ని, ఇప్పుడు ఆ భాగ్యం కూడా పోయిందనే చెప్పాలి. నిద్ర లేకపోతే ఎంత నరకంగా ఉంటుందని చెప్పేసి అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఒక ఈ నడుము నొప్పి వల్ల నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ నా ముఖం చూస్తే ఎవరికి అలా అనిపించదు, శుభ్రంగా తింటుంది, శుభ్రంగా తిరుగుతుందని చెప్పి నా చుట్టూ ఉన్న వాళ్ళే ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇంకా అవన్నీ పట్టించుకోకుండా నేను ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి పంకంగా నేను వెళ్తున్నాను. యూట్యూబ్లో వచ్చే మనీ అంతా మనకు ఒక మనీయే కాదు. నేను కేక్ బిజినెస్ చేసినప్పుడు చాలా డబ్బులు సంపాదించాను. కాకపోతే ఏంటంటే నేను స్టార్ట్ చేసినప్పుడు అందరూ ఏడ్చిన వాళ్ళే, వాళ్ళ ముందు నిలబడాలి అని చెప్పేసి నేను పోరాడి నేను ఇది పని అనేది చేసుకుంటున్నాను అనమాట.
ఒక మంచి బిజినెస్‌ని వదిలేసి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను నేను. అంతేకాకుండా పిండి కొట్టు పెట్టాను కదా! ఇప్పుడైతే మా ఆడపడుచు పిల్లలే చూసుకుంటున్నారనమాట. నేను పడిపోయాను రోడ్డు మీద అనమాట. అప్పుడే హాస్పిటల్‌లో అడ్మిట్ చేశారు. మా పాప ఫంక్షన్ అయిన తర్వాత. అదే ఈసీజీ ప్రాబ్లమ్ వచ్చిందన్నాను కదా! అప్పటినుంచి నేనేంటంటే ఒంటరిగా బయటకి అస్సలు వెళ్ళలేకపోతున్నాను. ఎక్కడ పడిపోతానా అని చెప్పేసి మైండ్‌లో వచ్చి సెట్టింగ్ అయిపోయిందనమాట. నేను ఒంటరిగా వెళ్తే నేను పడిపోతానని చెప్పేసి అప్పటి నుంచి నేను షాప్‌కైతే వెళ్ళడం లేదనమాట. వెళ్తే మా ఆయనతో వెళ్తాను, లేదంటే మా పిల్లలతో వెళ్తాను తప్పించి నేను అసలు ఒంటరిగా అయితే బండి తీయడం అనేది లేనే లేదండి. ఇంక మా బాబే తీసుకొస్తున్నాడు మా పాపను కూడానా. ఇది అనమాట నా హెల్త్ ఇష్యూకున్న ప్రాబ్లం. కానీ ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టేసి సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను చాలా వరకు ఏ బాధ ఉన్నా ఏది చూపించుకోననమాట. కానీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఏంటంటే నేను ఏదో సంతోషంగా ఉండిపోయానని చెప్పేసి ఏడుస్తూ ఉన్నారు. అది నాకు తెలుసు, గోల ఎక్కువ ఉందని చెప్పేసి సరే ఏది జరిగితే జరుగుద్దని చెప్పేసి నేను నా జీవితాన్ని ముందుకు సాగిస్తున్నాను. ఇంకా ఇల్లు సదరడమంటారా? పిల్లలు వచ్చేసి పెద్ద పిల్లలే అయినా ఇల్లు ఎలా పడితే అలా చేసి పెడతారనమాట. వాళ్ళు ఇంకా చిన్నపిల్లలే కదా, వంట పనిలో అయితే సాయం చేస్తారు కానీ ఇంక ఇల్లు సదరడం అనేది వాళ్ళ వల్ల అవ్వదండి. వీలైనంత వరకు నేను చేసుకుంటాను. నా వల్ల అవ్వలేదు, బాగా చెత్తగా ఉందంటే కనుక మీరు నమ్ముతారో లేదో, ఊరు నుంచి మా చెల్లి మా మరదలు వచ్చి చేసి పెడతారు. ఎందుకంటే ఇక్కడ నాకు చేసి పెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరనమాట. నాకు ఒకవేళ ఒంట్లోకి బాగోపోయినా వచ్చి చూసి, ఇంకా వాళ్ళు ఎంత బిజీగా ఉంటారంటే చేసిన పని చేసినట్లే ఉంటారు. ఇంకా అందరి ఇళ్ళల్లో ఉండేదన్నమాట. మనం ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకున్నా అప్పుడు ఎవ్వరూ రారు. మన ఇల్లు చండాలంగా ఉన్నప్పుడే మన ఇంటికి అందరూ వస్తారు, క్లాస్ తీసుకుంటూ ఉంటారనమాట. ఇది అవునా కదా అని మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. నేనైతే నా వల్ల అయినంత వరకు పని చేస్తాను నేను. అంతకు మించి ఎక్కువ చేశానంటే ఇంకొక 4 రోజులు పడుకోవాలన్నమాట. అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. కమెంట్లు పెట్టేటప్పుడు మీరు బ్యాడ్గా పెట్టారని నన్ను, నా హెల్త్ ఇష్యూ వచ్చేసి ఇదేనమాట. ఇంకా మా పాప అయితే నేను మెట్లు తుడిచేలోపు అన్నం అయితే వండేసింది. నేను మెట్లు తుడిచేసి కొంచెం సామాను ప్లేట్స్ అవి ఉంటే తోమేసాను అనమాట. రేపు ఆదివారం కదా, ఆవిడ రారని చెప్పేసి. ఇంకా వేడిగా అన్నం ఉంది కదా అని చెప్పేసి నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేసి అన్నం అయితే తినేసానండి. సరే సామాను చదిరేసామంటే కొంచెం ప్లేస్ క్లీన్గా ఉంటుంది, రేపు పొద్దున్న మళ్ళీ వంట చేయడానికి చిరాకు లేకుండా ఉంటుందని చెప్పేసి నేను సామానం అయితే సదురుతున్నాను. ఇంకా సామాను అన్నీ సదిరేసానంటే ఉదయాన్నే వంట చేసినప్పుడు అన్నీ తీయకుండా ఉంటాయన్నమాట. లేకపోతే కనుక ఈ బుట్టలో సామాను అన్నీ సింక్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి సామానం అయితే సదిరేస్తున్నాను. టిఫిన్ అయితే వేయాలి, పిండి కూడా తీసి బయట పెట్టాను. కొబ్బరి చట్నీ చేసి ఇడ్లీ వేద్దామని చెప్పి అనుకుంటున్నానండి. ఇంకా నేను అడిగాను కదా, మీకు ఏదైనా ఇష్టమైన వంటలు ఉంటే చెప్పండి, మన ఛానల్లో పోస్ట్ చేస్తానని చెప్పేసి. మీకు నచ్చిన రెసిపీస్ అడగండి మీరు, నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంక ఈ రోజు సాటర్డే, నాకు ఇష్టమైన రోజే అయినా బిజీగా అయితే గడిచిపోయిందండి, ఖాళీ అనేది లేకుండా. మర్చిపోయాను, మధ్యాహ్నం అయితే ఒక 2 గంటలు శుభ్రంగా పడుకున్నాను నేను. ఇంకా పడుకుని లేచిన తర్వాతే మెట్లు తొడవ అనేది మొదలు పెట్టాను అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత పడుకున్నాను, కొంచెం ఫ్రెష్గా ఉన్నట్లు అనిపించింది నాకైతేను. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇది వచ్చేసి చాలామంది నా హెల్త్ గురించి అడిగారని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను.
కొంతమంది సింపతి కోసం చేసావని చెప్పేసి మళ్ళీ కమెంట్లు పెడతారు. సో అర్థం చేసుకుంటారని అని చెప్పి అనుకుంటున్నానండి నేను. నేనైతే ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన జీవితానికి ఎవరు మనకి ఇన్స్పిరేషన్గా ఉండాల్సిన అవసరం లేదండి. మన జీవితానికి మనమే ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. అద్దం ముందు నుంచుని మన జీవితాన్ని ఒకసారి ఆలోచించామంటే మనం పడ్డ కష్ట సుఖాలు, దానివల్ల మనం ఏం తెలుసుకున్నాం అనేది మనం తెలుసుకుంటేనే చాలండి, మనకి మనమే ఇన్స్పిరేషన్గా ఉంటాము. నాకైతే ఎవరు ఇన్స్పిరేషన్ లేరండి, నాకైతే నేనే ఇన్స్పిరేషన్ అనమాట. ఊరు కాని ఊరు, ఊరే దాటలేదనమాట. అటువంటిది ఊరు కాని ఊరు దాటి భాష రాని భాష ఉన్న చోటకి నేను వచ్చి ఎన్ని కష్టాలు పడ్డాను, ఎలా ఇలా నిలదొక్కున్నాను అనేది నాకే తెలుసు అనమాట. అది తలుచుకున్నప్పుడల్లా నాకు నేనే ఇన్స్పిరేషన్గా తీసుకుంటానండి. ఇంకా మా ఆయన అయితే వచ్చేసారు. వచ్చేటప్పుడు అయితే స్నాక్స్ తీసుకొచ్చారు. ఇంకా మా పాపకైతే కాజు కత్లీ అంటే చాలా ఇష్టం అనమాట. కాజు కత్లీ తీసుకొచ్చారు. నా చేతిలో మిక్చర్ చూస్తున్నారు కదా, ఇది పొటాటో మిక్చర్ అనమాట. ఇది స్వీటు చాలా బాగుంటుంది. లాస్ట్ టైం అయితే క్యారెట్తో తీసుకొచ్చారు. అసలు నేను నమ్మనే లేదనమాట, క్యారెట్ మిక్చర్ అని తెలియనే లేదు నాకు, అంత బాగుంది. ఇంకా మా పాప చేతికి కాజు కత్లీ వెళ్ళిందంటే మన చేతికి అస్సలు రాదు. ఇంకా పన్నీర్ గులాబ్ జామున్ పన్నీర్ జామున్ తీసుకొచ్చారు, సారీ. ఇంకా మా బాబు అయితే కిచెన్లో సైలెంట్గా వేసేస్తున్నాడు అనమాట. ఇంకా నాకు కూడా ఎవరా నేను టేస్ట్ చూస్తానంటే నాకు కూడా ఇచ్చాడు. ఇంక ఇద్దరు చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. వీడియోలో మీరు కూడా కనిపించండి అంటే ముందు వద్దంటే వద్దన్నారనమాట. నెక్స్ట్ టైము యూట్యూబ్ మీటింగ్ వెళ్ళాలంటే మీరు వీడియోలో కనిపిస్తేనే వస్తారు, కనిపిస్తారా లేదా అంటేనే అప్పుడు ఇద్దరు హాయ్ అనేది చెప్తున్నారు. నేనైతే భోజనం చేశాను కదా, పాప కూడా కొంచెం పప్పు వేసుకుని అన్నం అయితే తినేసింది అనమాట. ఇంకా కొబ్బరికాయ చట్నీ చేస్తా అని చెప్పాను కదండి, వీడియో అయితే తీయలేదు. ఇడ్లీ వేసి కొబ్బరికాయ చట్నీ అయితే చేసేసాను. ఇంక నేనైతే తిన్నాను అనమాట. పాప చాలా కొంచెంగానే తింది, ఒకవేళ తింటే తిన్నది లేకపోతే లేదు, ఎందుకంటే స్వీట్ కూడా తింది కాబట్టి తను కూడా త్వరగానే తినేసింది రైస్. ఒకవేళ ఆకలేస్తే తింటుంది కదా అని చెప్పి కొన్ని ఎక్స్ట్రా ఇడ్లీ అయితే వేసాను. టైం అయితే 10:30 అవుతుంది. ఇంకా చట్నీకి పోపు అయితే వేయలేదనమాట, పోపు కూడా వేసేసాను. పొటాటో మిర్చి తీసుకొచ్చారని చెప్పాను కదా, దాంట్లో బాదం పప్పు చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి మా ఆయన నన్ను పిలిచి నాకైతే ఇస్తున్నారండి. ఇంక ఈ పొటాటో మిర్చి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మన ఛానల్లో కూడా ట్రై చేసి చూసేద్దాం. ఈ రోజు vlog మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానని, నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.